మన దగ్గర దొరికే న్యూట్రిమిక్స్ అయితే చాలా మంది రకరకాల రెసిపీలు చేసి నాకు షేర్ చేస్తున్నారు. ఒక కస్టమర్ అయితే తనకి పీసీఓడి ప్రాబ్లం ఉందని చెప్పి న్యూట్రిమిక్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. నేను ఇంతకు ముందు వీడియోలో అయితే ఓట్స్ తో ఒక రెసిపీ అయితే చూపించాను కదా, తనైతే ఏకంగా లడ్డు చేసింది. ఆ రెసిపీ నాతో కూడా షేర్ చేసింది అనమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. 100 గ్రామ్స్ న్యూట్రిమిక్స్ పౌడర్ అయితే ఇలా ఒక కప్ లో వేసుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకొని బాగా వేడి చేసి కొద్ది కొద్దిగా ఇలా కలుపుకున్నాను. ఇందులో స్వీట్ ఏం ఎక్కువ ఉండదు కాబట్టి లైట్ గా హనీ వేస్తున్నా. ఇప్పుడు చిన్న చిన్న లడ్డు ఉండలు అయితే చేసుకోవాలి. లడ్డు సరిగ్గా రాకపోతే కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకోండి. న్యూట్రిమిక్స్ హెల్తే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఇక్కడ 100 గ్రామ్స్ ప్యాకెట్ న్యూట్రిమిక్స్ పౌడర్ తో నాకు చిన్న చిన్న లడ్డూలు ఒక 10 అయితే వచ్చింది. ఫస్ట్ ఒకటి తిన్నగానే మనం నాగుల చవితికి లడ్డూలు చేస్తాం కదా నువ్వులతో, సేమ్ అలా టేస్ట్ ఉంది. కాకపోతే అన్ని డ్రై ఫ్రూట్స్ ఫ్లేవర్స్ అయితే తెలుస్తున్నాయి. నేనే 2 తినేసాను. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి కూడా తలా ఒక్కొక్కటి అయితే ఇచ్చేస్తాను వెళ్ళి. చాలా మంది శాంపుల్ ప్యాక్ 100 గ్రామ్స్ తీసుకొని తర్వాత 500 గ్రామ్స్ 1 kg అలా అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఒకరైతే వాళ్ళ ఇంట్లో 5 మెంబర్స్ ఉన్నారంట, 5 మెంబర్స్ వాడడానికి 1 kg order అయితే తీసుకున్నారు 1 మంత్ కి సరిపడా. మన దగ్గర శాంపుల్ ప్యాక్ 100 గ్రామ్స్ నుండి అప్ టు 1 kg వరకు అయితే న్యూట్రిమిక్స్ అవైలబుల్ లో ఉంటుంది. దీంతో పాటు ABC plain mix, అలాగే నేచురల్ ఇంగ్రీడియంట్స్ తో చేసిన స్లిమ్ డీటాక్స్ కూడా అవైలబుల్ లో ఉంది. ఎవరికైనా కావాలంటే పైన కనిపించే వాట్సాప్ నంబర్ నుండి అయితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము.